ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లక్ష్మి పూజ చేసి ఇంకా ఇంట్లో అందరికీ హారతి ఇస్తూ ఉంటుంది. ఇంకా అరవిందకి హారతి ఇచ్చి అరవింద కాళ్ళకి దండం పెట్టుకుంటుంది. ఇంకా మిత్ర కాళ్ళకి కూడా దండం పెట్టుకుంటూ ఉంటే, అదేంటి సంయుక్త గారు మీరు నా కాళ్ళకి దండం పెడుతున్నారని చెప్పి మిత్ర అడుగుతాడు. లక్ష్మి, మిత్ర గారు ఈరోజు నేను అచ్చం మీ భార్యలాగే కనిపిస్తున్నానని చెప్పి అరవింద గారు అన్నారు కదా, అందుకే అలా ఫీల్ అవ్వాలని అలా చేశాను అని చెప్పి అంటుంది. ఈరోజు నేను మీ భార్యలాగే కనిపిస్తున్నానా అని చెప్పి మిత్రని అడిగితే ఇంకా మిత్ర ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మి మనసులో, నాకు తెలుసు మిత్ర గారు మీకు నేనంటే చాలా ఇష్టం అని ప్రేమ, కానీ బయటికి రావట్లేదు కోపం వల్ల, మీరు కోపం నటిస్తున్నారు అని చెప్పి అనుకుంటుంది. ఇంకా మనీషా ఆంటీ చూసారా రోజు రోజుకి లక్ష్మి బయటపడిపోతుంది అని చెప్పి అంటుంది. ఇంకా జయదేవ్, అమ్మ లక్ష్మి ఇలాగా చేస్తే దొరికిపోతావు అని చెప్పి ఇంకా జయదేవ్ అంటాడు. ఇంకా లక్ష్మి, ఈ ఇంటితో ఆ పూజ గదితో నాకు చాలా అనుబంధం ఉంది, అందుకే నాలో నన్ను చూసుకోవాలనుకుంటున్నానని చెప్పంటే మిత్ర లక్ష్మి గతంలో చేసే పూజలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మి తనకు హారతి ఇస్తే వద్దు అని వెళ్ళిపోవడం గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇంతలో మిత్ర దగ్గరకు అరవింద వస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు మిత్ర, నీ గుండెల్లో అలజడుతుంది కదా అని అడుగుతుంది. ఈరోజు సంయుక్తను చూస్తే లక్ష్మి గుర్తొచ్చిందని, లక్ష్మియే వచ్చి పూజ చేసినట్టు అనిపించిందని, నాకే అలా అనిపిస్తే నీకెలా ఉంటుందో నాకు తెలుసని అంటుంది. ఇక మిత్ర వాళ్ళమ్మ మాటలు కొట్టి పడేస్తే అరవింద ఒప్పుకోదు. ఇంకా లక్ష్మి మీద అబండారాలు వేసావని తప్పుగా అర్థం చేసుకున్నావని అంటున్నావని, ఇంకా లక్ష్మి విషయంలో నేను చేసింది కరెక్టే అని చెప్పి మిత్ర అంటాడు. లక్ష్మిలా సంయుక్త కనిపించినంత మాత్రాన తన అభిప్రాయం మారదని, నిజంగా లక్ష్మి వచ్చినా తన మనసు మారదని ఇంకా మిత్ర అంటాడు. ఇంకా జున్ను నిద్రలేచి అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. ఇంకా తాను లక్కీ వాళ్ళ ఇంట్లో ఉండిపోయాను కదా అని చెప్పి అనుకుంటాడు. ఇంకా ఇంతలో లక్కీ రావడంతో నేను వెళ్ళిపోతాను అంటాడు. ఇంతలో ఎదురుగా లక్ష్మిలా ఉన్న సంయుక్తను చూసి జున్ను అమ్మ అని వెళ్ళి ఇంకా పరుగున అమ్మ అని హగ్ చేసుకుంటాడు. అది చూసిన మనీషా దేవయానిలు అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా జాను, వివేక్, జయదేవులు కూడా అక్కడికి వస్తారు. ఇంకా అందరూ లక్ష్మి దొరికిపోయిందని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. నేను ఇంటికి వచ్చేవాడిని కదా, నువ్వెందుకు వచ్చావని చెప్పి జున్ను అంటాడు. దానికి ఇంకా వివేక్ వెంటనే, మీరు గ్రేట్ సంయుక్త గారు, సంస్కృతి సాంప్రదాయాల కోసం ఎంతకైనా తెగిస్తారు అని పిల్లలతో అమ్మ అని పిలిపించుకుంటున్నారని చెప్పి ఇంకా వివేక్ అంటాడు. దాంతో ఇంకా లక్ష్మి అందరినీ నాలో కలుపుకుంటారని కవర్ చేసుకుంటుంది. ఇంకా దానికి జున్ను ఒకసారిగా షాక్ అవుతాడు. ఇంకా మిత్ర బయట ఉంటే జున్ను వచ్చి ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతాడు. ఇంకా నేను ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి అంటాడు. ఇంకా మిత్ర ఇద్దరు ఒకళ్ళొకళ్ళు ఇంకా సెటైర్లు వేసుకుంటూ ఉంటారు.
ఇంకా జున్ను తనని ఇంటి దగ్గర డ్రాప్ చేయమని అంటాడు. ఇంకా ఇంతలో లక్కీ వచ్చి డ్రాప్ చేయమని చెప్పి వెళ్తుంది. ఇక జున్నుని డ్రాప్ చేయడానికి మిత్ర వెళ్తూ ఉంటే ఇంకా మిత్రాని సీట్ బెల్ట్ పెట్టుకోమని అంటాడు. ఇంకా రెడీ అయిపోయి లక్ష్మి కిందకి వస్తుంది. ఇంకా జున్ను తనని హగ్ చేసుకున్న సంగతి గుర్తు చేసుకొని ఇంకా జానుని పిలిచి జున్ను గురించి అడుగుతుంది. జున్ను ఇంటికి వెళ్ళాడని చెప్తుంది. జున్ను ఎలా వెళ్ళాడో ఏంటో అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇంకా మాటలు లక్కీ వింటుంది. లక్కీని చూసి జాను లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా లక్కీ జున్నుని మిత్ర డ్రాప్ చేశారని చెప్తుంది. ఇంకా లక్కీ తాను జున్ను వాళ్ళ అమ్మని అది నిరూపిస్తానని చెప్పి అనుకుంటుంది. ఇంకా మరోవైపు లక్ష్మి వెళ్తుంది. ఇంకా అక్కడికి అర్జున్ వస్తాడు. ఇంకా అదే టైంకి అక్కడికి మిత్ర కూడా వస్తాడు. Thank you for watching. Please subscribe my channel.